రోటి పచ్చళ్ళు అంటే అందరికీ చాలా ఇష్టం. అందులోనూ పుదీనా పచ్చడి అంటే ఇంకా చెప్పనవసరం లేదు. వారం రోజుల పాటు నిల్వ ఉండి ఎక్కువ కష్టపడకుండా త్వరగా అయిపోయే పుదీనా పచ్చడి చేసుకుందామా? ముందుగా పుదీనాని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 10 నుంచి 15 ఎండుమిర్చి వేసుకొని బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో పుదీనాని కూడా వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పుదీనాని కూడా చల్లారబెట్టుకోవాలి. రోటి పచ్చడి అంటే రోట్లో నూరుకుంటేనే అసలు సిసలైన టేస్ట్ ఉంటుంది. ముందుగా వేయించుకున్న ధనియాలు, ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకున్నాక వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టిన చింతపండు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. పుదీనాని కూడా అందులో వేసుకొని మెత్తగా దంచుకున్నాక మంచిగా తాలింపు పెట్టుకుంటే పుదీనా రోటి పచ్చడి రెడీ. చూసారా ఎంత సింపుల్గా ఉందో ఈ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.